ఉద్యోగం చేయవలసిన ఈ బస్ కండక్టర్ దివ్యాంగులపై ఎలాంటి దాడులు చేస్తుందో మీరే చూడండి.
మేము ఈ బస్సు ఇందాక ఈ బస్సు ఎక్కుతుంటే ఎక్కనివ్వలేదు.
ఈవిడ ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇంతకుముందు కొన్నిసార్లు చేసింది. ఈవిడ దివ్యాంగులు ఎవరిని చూసినా కూడా ఇలాగే బిహేవ్ చేస్తుంటుంది.
నీకు ఎస్కర్ట్ ఉండాలి, ఇప్పుడు నువ్వు ఎస్కర్ట్ ఉండాలమ్మా.
మీకు మేము
మొబైల్
అలా అడిగినందుకు మా మీద దాడి చేసి మా దగ్గర ఫోన్ కూడా లాక్కోపోయింది. ఆ వెంటనే తిరిగి మళ్ళీ అలా ప్లేట్ మార్చేసి మాట్లాడుతుందో మీరే చూడండి ఒకసారి.
కంప్లైంట్ పెట్టుకున్నాం మేము ఆల్రెడీ.
ఎందుకు తిట్టావు నువ్వు?
నేను ఎవరు తిట్టానండి అసలు?
ఎందుకు తిట్టావు నువ్వు? దేనికోసం తిట్టావు? నేను డ్యూటీ చేసి ఆ లేడీస్
3 సార్లు గుడ్డోళ్ళు గుడ్డోళ్ళు అని అన్నందుకు, మీరు అలా కించపరిచేటట్లు మాట్లాడకూడదు అన్నందుకు ఆవిడ ఏం చేసిందో మీరే చూడండి ఒకసారి.
తిడతావా నువ్వు?
నేను అసలు మాటలే ఆడలేదు నేను.
దిగు ముందు బస్ దిగు, నువ్వు దిగు ముందు బస్ దిగు, దిగు బస్సు. మమ్మల్ని వెళ్ళే పద, నువ్వు రైట్ పద.
మమ్మల్ని ఎందుకంటే బస్సు దించేస్తున్నారు?
ఏ బాబు పద పద.
మమ్మల్ని ఎందుకంటే మీరు బస్సు దించేస్తున్నారు మీరు?
అదే అందుకే
తిట్టకుండా తిట్టామని నిందలు మా మీద వేస్తుంది కదా, దొంగ ఎవరు మీరే చూడండి.
నువ్వు ఎందుకు తిట్టావు?
అదే మీరు
ఆవిడే ఉన్నారు కదా ఇందాక ఆవిడ. నువ్వు ఎందుకు తిట్టావు? ఆవిడే ఉన్నారు కదా ఇందాక ఆవిడ.
ఆ పక్కనున్న మహిళ కూడా అనలేదని చెప్తే ఈ విధంగా ప్లేట్ మార్చిందో మీరే చూడండి ఒకసారి.
ఆవిడే ఆవిడే ఆవిడే.
మేము అసలు విన.
వినండి వెళ్ళలేదు మాకు. మేము బస్సు ఎక్కుతున్నా సరే ఇప్పుడు మేము ఆ ఏం మాట మాట్లాడలేదండి. బస్సు ఎక్కితే ఈవిడ బస్సు దించేసిందండి. ఈవిడ బస్సు ఎక్కితే బస్సు దించేసిందండి. ఈవిడ బస్సు ఎక్కితే ఈవిడ బస్సు దించేసిందండి మమ్మల్ని. ఎక్కడ ఎప్పుడు ఎక్కినా సరే బస్సు ఎక్కనివ్వట్లేదు. ఎక్కడ ఎక్కినా సరే మాకు ఎస్కాట్ దగ్గర నుండి మమ్మల్ని ఎక్కిస్తున్నారు. కానీ ఈవిడ మమ్మల్ని ఎలా ఎక్కించినా సరే మమ్మల్ని దించేస్తున్నారండి. మాకు మేము అసలు తిట్టదైనా మాట్లాడమండి. చూడండి, ఏం లేకుండా మేము చూడండి నిందాన్ని వేస్తున్నారు. ఏం మాట్లాడిపోయినా మేము నిందలేస్తున్నారు చూడండి. అసలు ఏకంగా ఏ మాటల్లో ఏమన్నా కూడా తెలియకుండా మేము ఏమన్నా మాట్లాడకుండా దిగిపోతే చూడండి ఎలా మాట్లాడుతున్నారు ఈవిడ. చూడండి అసలు మేము మాకు ఇప్పటికే అన్యాయం జరుగుతుందంటే ఈవిడ ఇంకా మాకు తీరని అన్యాయం చేస్తున్నారు. మాకు ఎప్పుడు ఎక్కినా బస్సు మాకు దగ్గర ఉండి ఎస్కాట్ మమ్మల్ని బస్సు ఎక్కిస్తే ఈవిడ బస్సు ఎక్కినివ్వట్లేదు. ఎప్పుడు ఎక్కినా సరే దించేస్తున్నారు ఈవిడ. మాకు మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎప్పుడు ఎక్కినా సరే మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీని గురించి మీరు తెలుసుకోండి ఒకసారి, చెప్పండి దీని గురించి. మేమైతే మేము నా తిట్టని తిట్టలేదండి. ఈవిడ మాకు లేనిపోని నిందలన్నీ వేస్తుందండి. ఈవిడ లేనిపోని నిందలన్నీ వేస్తుందండి. అసలు మేము తిట్టని తిట్టలేదండి, ఏం మాట్లాడలేదు. చూడండి ఒకసారి, ఈవిడ లేనిపోని నిందలన్నీ వేస్తుందండి. ఈవిడ ఎందుకు ఎక్కినా సరే అక్కడ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఈవిడ ఒక్కటే సార్ మా కమ్యూనిటీలో ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు, ఇలాగే కంప్లైంట్ చేశారు ఈవిడ మీద, ఇబ్బంది పెడుతున్నారు ఈవిడ. కొంచెం దీని గురించి మాకు పట్టించుకోండి దయచేసి.
ఇలాంటి వారిపై తగు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.